టీమిండియా కెప్టెన్, ముంబై ఇండియన్స్ మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ కొత్త వివాదంలో చిక్కుకున్నాడు. ఐపీఎల్ 2025లో భాగంగా లక్నో సూపర్ జెయింట్స్తో మ్యాచ్కు సిద్ధమవుతున్న క్రమంలో రోహిత్ శర్మ లక్నో మెంటర్ జహీర్ ఖాన్తో పర్సనల్ విషయాలు మాట్లాడుకుంటున్న వీడియో ఒకటి వెలుగులోకి వచ్చింది. ఈ వీడియోను ముంబై ఇండియన్స్ అధికారిక సోషల్ మీడియా అకౌంట్స్లో పోస్ట్ చేసింది. నిజానికి ఆ వీడియోలో రిషబ్ పంత్ రోహిత్ శర్మను వెళ్ళి హక్ చేసుకోవడం, వాళ్ళ బాండింగ్ అది చూపించే విధంగా ఉన్నప్పటికీ పంత్ వచ్చే ముందు రోహిత్ శర్మ జహీర్ ఖాన్తో చాలా సీరియస్గా మాట్లాడుతున్నాడు. జో జబ్ కర్నా థా మైనే కియా బరాబర్ సే, అబ్ మేరే కో కుచ్ కర్నే కి జరూరత్ నహీ హై. అప్పుడు నేను చేయాల్సింది సరిగ్గా చేశాను, ఇప్పుడు నేనేం చేయాల్సిన అవసరం లేదు అని రోహిత్ జహీర్తో చెప్తున్నాడు. ఇక్కడ రోహిత్ శర్మ మాట్లాడిన ఈ మాటలు ముంబై ఇండియన్స్ గురించి అని క్రికెట్ అభిమానులు అంటున్నారు. గతేడాది ఐపీఎల్ ఆరంభానికి ముందు ముంబై ఇండియన్స్ కెప్టెన్గా రోహిత్ శర్మను తప్పించి అతని ప్లేస్లో హార్దిక్ పాండ్యాను కెప్టెన్గా నియమించింది ముంబై మేనేజ్మెంట్. ఆ సమయంలో రోహిత్ శర్మ చాలా హట్ అయినట్లు వార్తలు వచ్చాయి. ముంబై టీం నుంచి బయటికి కూడా వచ్చేస్తాడంటూ పుకార్లు షికార్లు చేశాయి. కానీ అలా జరగలేదు. అయితే తనను కెప్టెన్సీ నుంచి తప్పించడంపై రోహిత్ ఇంకా ఆగ్రహంగా ఉన్నట్లు ఇప్పటి అతని మాటలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. తాను కెప్టెన్గా ఉన్న సమయంలో ముంబై టీం కోసం ఏం చేయాలో అది సరిగ్గా చేశానని, ఇప్పుడు నేనేం చేయాల్సిన అవసరం లేదని రోహిత్ చెప్పినట్లు అర్థమవుతోంది. ఐపీఎల్ 2024లో ముంబై ఇండియన్స్ ఫెయిల్ అవ్వ ప్రదర్శన కనబరిచిన విషయం తెలిసిందే. ఈ సీజన్లో కూడా తొలి 2 మ్యాచ్ల్లో ఓడిపోయింది. మొత్తంగా ఇప్పటి వరకు 3 మ్యాచ్ల్లో ఒక్కటి మాత్రమే గెలిచింది. ముంబై ఇలా డౌన్ఫాల్లోకి వెళ్తున్నా నువ్వెందుకు ఏం చేయడం లేదని జహీర్ ప్రశ్నించడంతో రోహిత్ ఇలా రియాక్ట్ అయి ఉంటాడని అంతా అనుకుంటున్నారు. గతంలో జహీర్ ఖాన్ ముంబై ఇండియన్స్కు మెంటర్గా, బౌలింగ్ కోచ్గా వ్యవహరించిన విషయం తెలిసిందే. ఆ చనువు కొద్దీ అడుగుంటాడు. కాగా రోహిత్ వీడియో వైరల్ కావడంతో కొంతమంది రోహిత్ మరీ ఇంత స్వార్థపరుడా అంటూ కూడా కామెంట్ చేస్తున్నారు. మరి రోహిత్ మాట్లాడిన మాటలపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి.